Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పులివెందుల మండలం పెద్దరంగాపురం సరాయపల్లి గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. కేఆర్బిఆర్ బుల్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగింది. బుడ్డగిత్త బోడిగిత్త అండి. బోడిగిత్త అండి. బుడ్డగిత్త మంచి కాంపిటీషన్ జత సీనియర్ విభాగంలో.